వడ్డి పోలమాంబ కుంచమాంబ నూట ఎనిమిదవ జాతర మహోత్సవములు ది ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు వారములు జాతర మహోత్సవములు జరుగును. ఈ జాతరకు జాతర ప్రెసిడెంట్ అయిన నేను అల్లం పోలయ్య మాట్లాడుతున్నాను. ఈ జాతర మహోత్సవం జరుగుతున్నది. ఈ జాతరలో వివిధ ఘట్టములు జరుగును. ఏమండి, ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన గంగాళమ్మ జాతరతో ప్రారంభమగును. అలాగే రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన నీలబావట జాతర జరుగును. అలాగే పది పది పన్నెండు ఇరవై నాలుగవ తేదీన ఆకాశ దీపములు జరుగును. అలాగే పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సత్తమ్మ తల్లి బోనాల జాతర జరపబడును. అలాగే పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున తేదీన మరిడమ్మ తల్లి బోనాల జాతర జరపబడును. అలాగే పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన దేవాలయముల నుండి అమ్మవార్లను రంగు వేయుటకు తీసుకు వెళ్ళుట జరుగును. అలాగే పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన పూలఘట్టము రా జరుగును. అలాగే పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన చల్లఘట్టము జరుగు జరుగును. అలాగే ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన శ్రీ అల్లం పోలయ్య గారి ఇంటి వద్ద నుండి అమ్మవార్లను ఊరేగింపుతో ఊరేగించి ఆ రోజు రాత్రి దేవాలయములకు చేర్చు చేర్చుట జరుగును. అలాగే రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన దుర్గా దుర్గాలమ్మ బావట జాతర జరుగును. అలాగే ఆరు ఒకటి రెండు వేల ఐదు తేదీన రాత్రి అమ్మవార్లకు పూజల సేవ మరియు బాణాసంచ కార్యక్రమాలు జరుగుతున్నది. అలాగే ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీన జాతర ఆఖరి రోజు కావున నేల వేషములు, బల్ల వేషములు, వివిధ రకాల వేషధారణలతో వీధి నాటకములు వేయబడును. ఊరేగింపు బయలుదేరి బైపాస్ రోడ్డు, తాటితోట మరియు జాంపేట ఆజాద్ చౌక్ మరియు Saikrishna theatre, deluxe centre main road మీదుగా ఊరేగింపు చేసుకొని చివరకు అమ్మవార్లను దేవాలయం వద్దకు వచ్చి ఊరేగింపు ముగి ముగింపు కార్యక్రమం జరుగును. ఇట్లు రెల్లి కుల పెద్దలు, గౌరవ సలహాదారులు, permanent workers, permanent workers union వారు, అలాగే society number two one number one society కార్మిక లీడర్సు, అలాగే సఫాయి కర్మచారి, rickshaw pullers, workers, government government hospitals మరియు railway railway department, Horlicks factory, paper mills staffs, police department మరి వివిధ యూనియన్ వారు ఈ కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయుదురు. ఇట్లు రెల్లి కుల పెద్దలు, అలాగే రెల్లి యూత్ మరియు రెల్లి కుల యావన్ మంది. ఇట్లు రెల్లి కుల యావన్ మంది.
సార్, మీ పేరు డిజిగ్నేషన్ ఏంటి?
ఏమండి ఏమండి
మీ పేరు డిజిగ్నేషన్?
నా పేరు జాతర ప్రెసిడెంట్ అండి, అల్లం పోలయ్య. ఏమండి
సార్, ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చేవారు వస్తారా ఈసారి? ఎక్కడెక్కడ
వస్తారండి.
వస్తారు సార్.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుండి మొత్తం టోటల్ గా మా జాతీయులందరూ కలిసి ఈ
ఎక్కడెక్కడ నుంచి వస్తారు?
ఆయన అయిపోయిన తర్వాత అండి, ఆయన అయిపోయిన తర్వాత.
ఈ ఉత్సవానికి వస్తారు. జాతరకి ఎంతమంది భక్తులు?
ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ఎవరు వస్తారు?
ఏమండి, రెండు రాష్ట్రాల నుండి వివిధ ఊర్ల నుండి, అంటే ఊర్లు చెప్తే మళ్ళీ ఇబ్బంది అవుద్ది కానీ మొత్తం రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఊరు నుంచి కూడా వచ్చి మా రెల్లి కులం వాళ్ళు ఈ జాతరలో పాల్గొంటారండి. అదండి.
అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర ఉంటారా లేకపోతే బయట అకామిడేషన్ దగ్గర?
కుటుంబ సభ్యుల దగ్గర ఉంటారండి. వారికి కమిటీ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేస్తుందండి.
సార్, జాతర మహోత్సవాలు ప్రతి ఏడాది అండి?
అదండి పరిస్థితి. లేదండి, మూడు సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తామండి. ఏమండి
సార్, ఈ జాతరకి అంటే
అనేది పూర్వీకుల నుండి వచ్చిందండి మాకు ఆచారం. మా గ్రామ దేవతలు శ్రీ వడ్డి పోలమాంబ కుంచమాంబ. మా పూర్వీకుల టైంలో నుండి కూడా ఇక్కడ దేవాలయాలు ఏర్పాటు చేసి మా కులానికి, మా రెల్లి కులానికి గ్రామ దేవతలుగా మాకు మా రెల్లి కులాన్ని సకల సంతోషాలతో సంతోషాలతో కాపాడుద్దని చెప్పేసి మా రెల్లి కుల యావన్ మంది మా ఊర్లోనే కాదండి, వైజాగ్, విజయవాడ, తర్వాత ఏలూరు, కాకినాడ, ఇలా ఈ అన్ని ఊర్లో కూడా మా అమ్మవార్ల జాతరలు జరుగుతాయండి.
సుమారు ఎన్ని సంవత్సరాలు?
ఇంచుమించు నూట ఎనిమిది సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి కూడా చేస్తున్నారండి. ఇది నూట ఎనిమిదవ జాతర మహోత్సవం అండి. ఏమండి, మూడేళ్ళకి ఒకసారి సార్.
మూడేళ్ళు.
ఈలోగా కరోనా వచ్చిన కారణంగా మూడో ఏడాది చేయలేకపోయాం. ఇది ఏ ఐదో ఏడాది చేస్తున్నాం సార్. ఈ జాతర చేయడం వల్ల మా పేట కానీ, మా కులము కానీ, మా రెల్లి జాతి కానీ ఉద్ధరింపబడతారు, ఆ అమ్మ కాపాడుతుందని మా రెల్లి కుల యావన్ మంది నమ్మకం అండి.
సుమారు ఎంతమంది వస్తారు?
ఇంచుమించు లక్ష లక్ష యాభై మంది వరకు వచ్చి వెళ్ళిపోతుంటారు సార్. అంటే వచ్చి
రామారావు గారు కూడా వచ్చినట్టున్నారు కదా సార్ ఈ దేవాలయం.
ఏమండి,
ఎన్టీ రామారావు గారు దర్శించుకున్నారు.
ఎన్టీ రామారావు గారు కూడా వచ్చారు సార్.
ఆయన కట్టింది ఇదేనండి.
ఆయన
ఈ మండపం మనం
కమ్యూనిటీ.
ఏమన్నాడు ఏమండి,
చూస్తున్న మండపం కూడా ఎన్టీ రామారావు గారు కట్టింది.
ఎన్టీ రామారావు గారు కట్టించిన మండపమే ఆయన కూడా వచ్చి ఆ అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి మాకు సహకరించి ఇక్కడ భోజనం కూడా చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి సార్.
భోజనం చేశారు.
మునుమందు
పోలే స్వామి, అప్పటికి ఇప్పుడు తేడా ఏంటి స్వామి? జాతర
జాతర అంటే అప్పట్లో, ఇప్పుడు జాతర అంటే కాస్త అప్పుడు చిన్నగా జరిగేదండి. ఇప్పుడు జనరేషన్ పెరిగింది, ఏ ఆధునికంగా జనం అందరూ కొద్దిగా అభివృద్ధి చెందారు. రూపాయి దగ్గర రెండు రూపాయలు వేసి, మూడు రూపాయలు వేసి, అలాగే వంద వెయ్యి కూడా వేసి ఈ జాతర మహోత్సవాలు చేసుకోవడానికని మా రెల్లి కూడా యావన మంది కూడా తలొక వంతుగా అందరూ చందాలు వేసుకొని ఈ జాతరను నిర్వర్తిస్తాం సార్.
గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. ప్లస్ విలేకరులందరికీ నా యొక్క ప్రత్యేకంగా నమస్కారాలు. ముఖ్యంగా ఈ జాతర మా పూర్వీకుల నుండి మా పూర్వీకుల నుండి ఈ జాతర మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇది ఈ అమ్మవార్ల వల్ల మా జాతి యావన్ మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ జాతర చూడడానికి ప్రతి ఒక్కరూ వస్తారు. అలాగే వారికి కావలసినటువంటి వాతావరణాన్ని మా కమిటీ తరపున వారికి మేము చూడడం జరుగుతుంది. అలాగే చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ జాతర అంటే చా మంచి మంచి ఇంట్రెస్ట్గా వచ్చి ఈ జాతరను చూడడానికి యావన్ జాతి యావన్ మంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
వీరభద్ర గారు, ఇందులో జాతరలో ప్రత్యేకత ఏంటి? ఒక్కొక్క చోట ఒక ఒక చోట బాణసంచ కాల్పులు ప్రత్యేకంగా ఉంటారు, ఒక్కో చోట తప్పెటి గుళ్ళు అంటే ఇలాంటివి ఉంటాయి. మీ జాతరలో ఏంటి సార్?
మా జాతరలో
బోనాల జాతర,
బోనాల పండుగలు అండి, బోనాల జాతర అండి మాకు మెయిన్ మెయిన్ బోనాలు ఇదండి.
బోనాల జాతర ఇప్పుడు ఘట్టాలు ఉంటాయండి మాకు
ఆ ఘటాల ప్రకారంగా కార్యక్రమాలు చేస్తామండి బోనాలు.
కార్యక్రమాలు. ఇప్పుడు పండగ అనంతరం వరకు పన్నెండు ఘట్టాలు ఉంటాయండి. ఘట్టానికి ఒక కార్యక్రమం ఉంటుందండి. ఆ ఘట్టం రోజున ఆ కార్యక్రమాలు ఉంటాయి.
Okay sir, thank you.
Okay,
Okay, thank you అండి.
అన్న, నా పేరు ముత్యాల శివ. అలాగే మా ప్రెసిడెంట్ గారు అల్లం పోలయ్య గారు, మాజీ కార్పొరేటర్ గారు ఏమో చెన్నారిపత్రరావు గారు, బుల్లెట్ ప్రసాద్ గారు, అప్పారావు గారు, మురళీకృష్ణ గారు, యేసు గారు, భగదేవిగా మా పండగ నడిపించే భగదేవిగా ముఖ్య పాత్ర పోషించిన ఏడుకొండల గారు, అలాగే శివరామకృష్ణ గారు, పోతురాజు గారు, వీళ్ళిద్దరు కూడా మా పండక్కి ముఖ్యులండి. ఈయన భగదేవిగా వ్యవహరిస్తారు, ఆయన పోతురాజుగా వ్యవహరిస్తారండి.
పెద్ద శివాసారు,
ఈ పండగ పండక్కి ముందు నడి ముందుండి నడిపించే వాళ్ళు వాళ్ళండి.
పెద్ద శివాసారులు అండి.
రోజు నృత్య ప్రదర్శనలు ఏమైనా ఉండ ఉంటాయండి. మొత్తం అమ్మవార్లు రావడం, మొత్తం అంతా అన్ని కార్యక్రమాలు జరుగుతుంది. మొత్తం మనకి ఏంటంటే అండి, ఇవాళ ఇది నూట ఎనిమిదోది అండి. ఇది మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రిలీజ్ కులస్తులు అందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా ఈ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ పండక్కి లక్షల్లో వచ్చి పండగలో చూస్తారండి. మాకు దాంట్లో ఏంటంటే బోనాలు మరిడమ్మ తల్లి జాతర అని చెప్పేసి తల్లి జాతర అని ఉంటుంది. ఆ రెండు కూడా చాలా ఎక్కువ మందితో కార్యక్రమం జరుగుతుందండి. ఇక్కడ మొత్తం రెల్లికుల పంచాయతీ పెద్దలు, రెల్లి యూత్, రెల్లికుల యాభై మంది అందరూ కూడా సహకారంతో అందరి చందాలతో కార్యక్రమం జరుగుతుంది. ఇది వచ్చిన మీ ప్రెస్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు సార్.
మా రెల్లి యాభై మంది వడ్డి పొలమ కొంచెం ఆరోగ్య దేవతగా కుల దేవత కానీ స్టేట్ లో ఎక్కడున్నా యాభై మంది స్టేట్ అందరూ మాకేంటంటే మనం అంతా ఒక తల్లి కడుపు పుట్టినలాగా మన పేటలోని అన్ని ఊర్లో అన్ని జిల్లాల్లో నుంచి వచ్చిన మనకి పేటలోని కుర్రోళ్ళు పెద్దలు అందరూ సహకరిస్తారండి. యూత్ ఎక్కువగా సహకరిస్తారండి మనకి, ఒక గొడవ గోళ లేకుండా.
ఒక పోలీస్ ప్రభావం లేకుండా అలాగ మనది అన్న పండగ బాగా సహకరించి అందరూ మనది మన ఇంట్లో పెళ్లి ఎలా చేస్తే అలా అమ్మవారి పెళ్లి అలా చేస్తారండి. మన రెల్లి కుల యాభై మంది మన కుర్రోళ్ళు, యూతులు, ఆడోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ మాకు బాగా సహకరించి అందరికీ అందరి అందరి రాష్ట్రం అన్ని రాష్ట్రాల నుంచి వస్తారండి. అందరు జిల్లా వారీగా అన్ని కుల పెద్దలు అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి మా పండుగ సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.